ఆరోగ్యం కోసం మనుషులు ఎన్నో వ్యాయామాలు, యోగాలు, డైట్ ఫాలో అవ్వడం, జిమ్ములకు వెళ్ళడం, డాక్టర్ల సలహాలు తీసుకోవడం, ఇలా అనేక కోణాల్లో ఆరోగ్యంపై శ్రద్ధ వహిస్తారు. ఇవి కూడా మంచి మార్గాలే. కానీ వీటితో పాటు శరీరానికి కావాల్సిన న్యూట్రిషన్ ఫుడ్ తీసుకుంటున్నామా లేదా అనే అంశం కూడా మనకు ప్రధానమే అంటున్నారు మన ఆయుర్వేదిక్ డాక్టర్ చంద్రశేఖర్.
సో మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఫస్ట్ మనం చేయాల్సిండే ఎట్లా పని, మంచి న్యూట్రిషన్స్ ఫుడ్ తింటా ఉన్నామా అని చెక్ చేసుకోవాలి. న్యూట్రిషన్స్ ఫుడ్ అంటే మన బాడీకి సరిపోయేట్లా పోషకాంశాలు మనకు లభిస్తూ ఉన్నాయి మన ఫుడ్లో అని. సో ప్రతిదినం మనము variety of colours of food అనేది యూజ్ చేయాలి. యూజువల్లీ మన ఫుడ్లో అనేది ప్రధాన రెండు కలర్ మాత్రమే ఉంటాయి, వైట్ ఒకటి, రెడ్ అని. అంటే రెడ్ వచ్చి టమాటో, వైట్ వచ్చి రైస్ అని. సో ఇది కాకుండా మన యొక్క నార్మల్ ఫుడ్లో ఒక 5 varieties of colours of food అనేవి ఉంటాయి కదా, అంటే తరకారీలు, సో vegetables అంటాము. ఆ vegitables కూరగాయలు, సో ఇవి ఉంటాయని కానీ మన ఒక ఫుడ్లో మనకు ప్రధానంగా దాంట్లో అన్ని తరాల పోషకాంశాలు మనకు లభిస్తాయి మనకి. అందువల్ల మన అంగాంగానికి కావాల్సినట్లు న్యూట్రిషన్స్ ఫుడ్ అనేది లభిస్తుంది.
మనం నిత్యం ఆరోగ్యంగా చలాకీగా ఉండాలంటే మనం తీసుకునే ఆహారంలో ఖచ్చితంగా 4 నుండి 5 రకాల ఆకుకూరలు లేదా కాయగూరలు ఉండేలా చూసుకోవాలని చెబుతున్నారు. అదేవిధంగా రోజుకు 2 గంటలు చొప్పున వ్యాయామం, 8 గంటలు కంటి నిండా నిద్ర, శరీరానికి కావలసిన పోషకాలు, రోజు ఆలోచించే విధానం, ఈ 4 క్రమంగా పాటిస్తే చాలు. ఆరోగ్యాన్ని చక్కదిద్దుకోవడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. కానీ త్వరితగా ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ సరైన సమయానికి ఇస్తే ఎలాంటి జబ్బైనా నయమవుతుందని చెబుతున్నారు.
రెగ్యులర్గా ప్రతిదినం మనం తప్పకుండా ఎక్సర్సైజ్ చేయాలని చేస్తే కనుక మనం యాక్టివ్గా ఉంటాము. సో మూడో ఒకటి ఏమప్ప అంటే మనము ప్రతి దినమును మన యొక్క అసోసియేషన్ ఎలా ఉంది, మన మైండ్ సెట్ ఎలా ఉంది, దానిపైన కూడా డిపెండ్ అవుతుంది. మనం పాజిటివ్గా ఉన్నామా, నెగిటివ్గా ఉన్నామా, మనకి ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయో అలానే మన ఆరోగ్యం, మన శరీరం అనేది మారిపోతుంది. ప్రతిదినం మనం 8 అవర్లు నిద్రపోతున్నామా? చాలామంది మన క్లినిక్కి, మన హాస్పిటల్కి వచ్చి ప్రధానంగా ఏం కంప్లైంట్ చేస్తున్నారంటే, సార్ మేము నిద్ర సరిగ్గా రావడం లేదు అంటారు. సో కారణం ఎలా ఏమప్ప అంటే, సో నిద్ర ఎందుకు సరిగ్గా రాదు అంటే వాళ్ళ ఆలోచనల వల్ల రాదు. సో ఎందుకు ఆలోచనలు వస్తాయంటే వాళ్ళు ఏం పనులు చేస్తారో దానిపైన ఆలోచన డిపెండ్ అవుతుంది. వాళ్ళు ఎలాంటి ఒక అసోసియేషన్లో ఉండాలో దానిపైన అనేది వాళ్ళ health అనేది డిపెండ్ అవుతుంది. So prevention is better than cure అంటారు. Prevention is better than cure అని అంటే మనం కాయిలాలు రాకుండా మొదలనే మనం ఆరోగ్యంగా ఉండాలంటే కనుక మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటే చాలు, ఎలాంటి డాక్టర్స్ మనకు ఆవశ్యకత లేదు. సో అది తీసుకుంటున్నామా? సో రెండో పాయింట్, మనం రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తున్నామా? మూడో పాయింట్, మన ఒక మైండ్ సెట్ అనేది పాజిటివ్ మెంటల్ యాటిట్యూడ్ అనేది కలిగి ఉన్నామా మనము? So adequate rest every day మనం ఒక 8 అవర్స్ స్లీప్ మనకు ప్రాపర్గా ఉందా? సో ఈ 4 చక్కని పాయింట్స్ మనం ఫాలో చేసామంటే మనకి ఎటువంటి డాక్టర్ ఆవశ్యకత అనేది ఉండదు.